నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. సత్యవేడులో బిజెపి ప్రజా పోరు. తిరుపతి జిల్లా సత్యవేడు పట్టణంలో బీజేపీ పార్టీ ప్రజాపోరు జిల్లా కన్వీనర్ ముని సుబ్రహ్మణ్యం ఆధ్వర్యంలో స్థానిక వినాయక గుడి నుండి పట్టణంలోని బీజేపీ పార్టీ శ్రేణులు మహిళా కార్యకర్తలతో ప్రజాపోరు యాత్రను నిర్వహించారు. ఈ సందర్భంగా ముని సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ అధికార పార్టీ నాయకులు రాష్ట్రంలో అవినీతి అక్రమాల అరాచక పాలనను కొనసాగిస్తున్నారని వారి తీరుపై తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. సొమ్ము ఒకడిది సోకు ఒకడిది అన్న సామెతగా కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెడుతున్న పథకాలను రాష్ట్రంలోని వైసీపీ ప్రభుత్వం స్టిక్కర్లు అంటించుకొని పథకాలను పేర్లు మారుస్తూ తన పబ్బం గడుపుకుంటున్నారు అంటూ విమర్శించారు. రాబోయే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో బీజేపీ పార్టీని రాష్ట్రంలోని ప్రజలందరూ ఆదరించి ఎన్నికల్లో నరేంద్ర మోడీని మరోమారు ప్రధానమంత్రిగా చూడాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందంటూ ఆయన పేర్కొన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పరిపాలనలో దేశం మొత్తం ప్రపంచంలోని అన్ని దేశాలతో పోటీపడుతూ అభివృద్ధిలో ముందుకెళ్తుందంటూ ఆయన అన్నారు. సత్యవేడు పట్టణంలోని గాంధీ రోడ్డు, నేతాజీ రోడ్డు, కొల్హాపూర్ వీధి, గంగమెట్ట వీధి, రామ్నగర్, బీసీ కాలనీ పురవీధులలో ప్రజాపోరు కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ప్రజాపోరు జిల్లా convener Munikrishnaiah, co convener Narendra Reddy, ప్రజాపోరు జిల్లా కార్యదర్శి సత్యనారాయణ రెడ్డి, ప్రజాపోరు అసెంబ్లీ కన్వీనర్ మునిప్రతాప్, ప్రజాపోరు కో కన్వీనర్ మునిశేఖర్, దళిత మోర్చా నాయకుడు వాసు, బీజేపీ సీనియర్ నాయకులు బండారు మోహన్ బాబు, వెంకటేశ్వర్లు, బీజేపీ మండల మహిళా అధ్యక్షురాలు ఉషారాణి తదితరులు పాల్గొన్నారు.
కేంద్రంలో మరొకసారి రావాలి బీజేపీ, జై బీజేపీ, జై బీజేపీ. ప్రధానమంత్రి గౌరవ శ్రీ నరేంద్ర మోదీ గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఇచ్చినటువంటి సంక్షేమ పథకాలు, చేసినటువంటి అభివృద్ధి, వీటన్నిటి గురించి వివరించేందుకు వైసీపీ ప్రభుత్వం ఐదు సంవత్సరాల కాలంలో వ్యవస్థలను నాశనం చేసిన విధానాలపై, ప్రభుత్వం చేసినటువంటి ప్రజా వ్యతిరేక విధానాలపై పోరాట
ప్రజా వ్యతిరేకమైనటువంటి విధానాలను పాటిస్తూ ఉంది. ఇసుక మాఫియా అయిపోయినది, మట్టి మాఫియా అయిపోయినది, ఇంకా విపరీతంగా గంజాయి ఎక్కడ కూడా అమ్మ అమ్మేటటువంటి రకానికి తయారైపోయినారు. ఈ
దేశం మొత్తంగా కూడా ఈ రోజు రోడ్లు నరేంద్ర మోడీ గారు మనకి ఎంతో ఉపయోగకరమైనటువంటి పనులు చేస్తుంటే, ఈ రోజు ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం ప్యాచ్లు వేసుకునేదానికి కూడా ఈ రోజు డబ్బులు లేని పరిస్థితులు తీసుకొస్తున్నారు. ఈ రోజులో మహిళల్ని అగ్రగామిగా చేయాలనేసి నరేంద్ర మోడీ గారు అనేక పథకాల ద్వారా వారు వాళ్ళ యొక్క ఆత్మగౌరవాన్ని పెంచే విధంగా ప్రయత్నం చేస్తుంటే, రాష్ట్రంలో ఈ రోజు మహిళలకు కానీ అదేవిధంగా బీసీలకు కానీ కనీసం వాళ్ళకి భద్రత లేనటువంటి పరిస్థితి తీసుకొస్తున్నారు. ఒకవైపు అన్ని రంగాల్ని అభివృద్ధి వైపు తీసుకెళ్తూ మన దేశ ఆర్థిక రంగాన్ని ఐదవ స్థానానికి ఈరోజు మన నరేంద్ర మోడీ గారు తీసుకొస్తుంటే, మన రాష్ట్రంలో ఈరోజు ఈ రోజు జీతాలు లేనటువంటి పరిస్థితి ఈరోజు కల్పిస్తున్నారు. కాబట్టి ప్రజలందరూ దీన్ని ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఈరోజు రాబోయేటువంటి ఎన్నికల్లో ఎవరు సంక్షేమాలు చేస్తున్నారు, ఎవరు ఈ రోజు ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తూ ఈ రోజు ఇసుక ద్వారా కానీ మద్యం ద్వారా కానీ అదేవిధంగా అన్ని కార్యక్రమాల ద్వారా ఈ రోజు కేవలం సంక్షేమం అంటే దోచుకోవడమే ప్రధానంగా ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరిస్తా ఉంది. ఈ రోజు లిక్కర్ మద్యం ద్వారా రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళల యొక్క మాంగళ్యాలతో ఐదో తరంతో ఆడుకునేటువంటి పరిస్థితి ఈ రోజు దుస్థితి రాష్ట్ర ప్రభుత్వానికి. అదేవిధంగా ఇసుక దందా ద్వారా ప్రజాప్రతినిధులు ఈ రోజు వేల కోట్ల రూపాయలు దండుకుంటూ కనీసం ఉద్యోగస్తులకి ఈ రోజు నెలవారీ డబ్బులు ఇచ్చే పరిస్థితి లేదు. ఆ పిఆర్సీ ఒక పక్క జాతీయ స్థాయిలో ప్రభుత్వ ఉద్యోగులకి అన్ని రకాలైనటువంటి వసతులు కల్పిస్తుంటే, ఈ రోజు రాష్ట్రంలో ఉన్నటువంటి ఉద్యోగులు కనీసం పిఆర్సీ కానీ డిఏ కానీ అదేవిధంగా మిగిలినటువంటి వసతులు కల్పించలేనటువంటి పరిస్థితిలో ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం ఈ విధంగా ఉంది.